3 సంవత్సరాలుగా మేము లవ్ చేసుకున్నాము. 3 సంవత్సరాల నుండి పెళ్లి చేసుకుంటా అని చెప్పిండు. అది నేను నమ్మి ఉన్నాను. ఇంకా ఎందుకు పేరెంట్స్కి చెప్పలేదు ఇన్ని సంవత్సరాలు అని అంటే, ఆయనకు గ్రూప్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి కనుక ఆపిండు నన్ను. ఇప్పుడే చెప్పకు, ఫ్యామిలీస్లో ఇష్యూస్ అవుతాయి, ఇప్పుడే చెప్పితే అనేసి నన్ను అట్లా ఆపిండు. సో ఎందుకు ఆయన ఎగ్జామ్స్ డిస్టర్బ్ చేయాలి అనేసి నేను ఇన్ని రోజులు ఎవరికి చెప్పకుండా నేను ఉన్నాను. ఇప్పుడు ఇలా వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవడం న్యాయం కాదు. నన్ను మోసం చేసిండు. మ్యారేజ్ చేసుకుంటా అనేసి నన్ను మోసం చేసిండు, నాకు అన్యాయం చేసిండు. ఇప్పుడు నాకు న్యాయం కావాలి.
ఆయన చదువుకోవడానికి డబ్బులు కూడా
ఆయన చదువుకున్నానికి నేను డబ్బులు ఇచ్చాను. నాకు ఉద్యోగం ఇప్పిస్తాను అనేసి, సూర్యాపేటలో ఉద్యోగం ఇప్పిస్తాను అనేసి,
వాళ్ళ బావ కూడా చెప్పాలి, బావ పేరు కూడా చెప్పాలి.
ఉద్యోగం ఇప్పిస్తాను అనేసి సూర్యాపేటలో జాబ్ వస్తే తర్వాత ఆయన కూడా జాబ్
ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడు.
సూర్యాపేట, నాకు సూర్యాపేట జిల్లా జాబ్ ఇప్పించి, సూర్యాపేటలో జాబ్ ఇప్పించిన తర్వాత నా వైఫ్కి అక్కడ జాబ్ ఉంది, నేను ఇక్కడ ఉన్నాను అని నా ద్వారా ట్రాన్స్ఫర్ పెట్టుకుంటా అనేసి నా జాబ్ ఆయన ఆమె జాబ్ ద్వారా నేను ట్రాన్స్ఫర్ పెట్టించుకుంటా అని నాకు చెప్పిండు. చెప్పేసి ఇన్ని రోజులు నా దగ్గర నుండి డబ్బు తీసుకోండు, నీకు జాబ్ ఇప్పిస్తా అని డబ్బు తీసుకొని అలా బావ అయిన మనోజ్కి ఇచ్చిండు. ఆ మనోజ్ అన్న అనేసి నాకు జాబ్ ఇప్పించలేదు. ఇప్పుడు నీకు జాబ్ లేదు అనేసి ఇప్పుడు నన్ను వదిలేయడానికి ట్రై చేసిండు.
నన్ను కాదని వేరే వాళ్ళు చేసుకుంటారు.
మళ్ళీ తర్వాత ఎన్ని రోజుల వరకు, ఇప్పుడు జనవరి వరకు నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పిండు. లాస్ట్ వరకు వచ్చేసిన తర్వాత పెళ్లి ఎందుకు చేసుకోవట్లేవు, ఇంట్లో చెప్పాలా అని అంటే నాకు.
మేడం.